మీ పేరేనా?
నా పేరు వి ప్రసాద్. ప్రేక్షకులందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా రైతులు ఏమంటే ఈ విత్తన పత్తి సీడ్ కంపెనీలు ఇచ్చే విత్తనాలు నాసిరకం ఉండే కొన్ని. ఇప్పుడు ప్రజెంట్గా మనకి ఇచ్చిన విత్తనాలు అయితే నేను తీసుకున్నది క్రిస్టల్ కంపెనీ. ఈసారి ఉన్న వెదర్ అటువంటిదే లేకపోతే మనము ఈ సాయిల్ అట్లా ఉందే ఏది పరిస్థితి అనేది దారుణంగా ఉంది. నేను ఇప్పుడు త్రీ టైమ్స్ పీకేసిన. నేను తీసుకున్న కంపెనీకి సంబంధించి క్రిస్టల్ కంపెనీ విత్తనాలు మూడు సార్లు దొక్కు దున్ని సేద్యం చేయడానికి కనీసం ఒక అరవై డెబ్బై వేలు ఖర్చు ఉంటుంది. మూడు సార్లు అని అంటే మనకు టైము వేస్ట్ అయిపోతుంది. విత్తనాలు మలిచి మళ్ళీ అది టైం క్రాసింగ్ టైం రావాలంటే సుమారు ఒక నలభై ఐదు రోజులు అవుతుంది. అట్లా మూడు సార్లు పెరికేసినప్పుడు నాకు తొంభై రోజుల పైన అయిపోయింది. ఇప్పుడు అంటే డెబ్బై ఎనభై రోజుల పైన అయింది. మళ్ళీ కూడా ఇది కూడా అంతంత మాత్రమే ఉంది. ఇంకా రైతులు ఈ రకమైనటువంటి వాతావరణము, వర్షాలు లేని కారణాల చేత మనకిచ్చే కంపెనీలు విత్తనాలు నాసిరకమైన విత్తనాలు ఒకవేళ ఇచ్చినా కూడా పంట అంతంత మాత్రం వచ్చింది అనుకున్నా కూడా కంపెనీలు మనకు సరైన రేటు ఇవ్వడం లేదు. మనం తీసుకున్న ప్యాకెటు మనం బోల్గార్డు ప్యాకెట్ తీసుకున్నాం అనుకో ఎనిమిది ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంది. ఒకవేళ మంచి పంట వస్తుంది అని అనుకుంటే బ్లాక్లో కొంటే పన్నెండు పదమూడు వందలు పదిహేను వందల వరకు వస్తుంది. సో మనం తీసుకునే దానికి మనకిచ్చేదేమో కంపెనీ ఐదు వందలు నాలుగు వందల యాభై ఐదు వందల కంటే ఎక్కువ ఇయ్యదు. మన పంట పండించేది ఎంత? ఇప్పుడు ఒక మనిషికి మాన్యువల్గా కూలి దొరికొచ్చుకుంటే ఒక మనిషికి పదిహేను వేల రూపాయలకు ఎక్కువనే పడుతుంది. మనం ఆటో కిరాయి లేనిది పదిహేను వేల రూపాయలు ఇచ్చి మనం ఏ రకమైన పంట పండించుకున్నాలో ఎంత పండించుకున్నాలో ఇప్పుడు ఉన్నది వాస్తవంగా ఒకసారి పంట పొలాన్ని మొత్తం కూడా చూడండి, తీయండి. ఎట్లా ఉందంటే ఒక జానడు మొలక ఇప్పుడు మనం వేసి డెబ్బై రోజులు అంటే జానడు ఎత్తు కూడా లేకపోతే మనం ఇక దీన్ని ఎట్లా పండించుకోవాలి, ఎట్లా రైతు ఏ రకంగా బ్రతకాలి? చాలా దారుణంగా ఉంది అన్న ఈ పరిస్థితి.
ఇప్పటి వరకు ఎంత
ప్రభుత్వ ప్రభుత్వాలు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చే ప్రతి కంపెనీ నుంచి విత్తనోత్పత్తికి సంబంధించిన ప్రతి కంపెనీ సీడ్ ఆర్గనైజర్లతో మాట్లాడి లేక కంపెనీలతో మాట్లాడి రైతుకు న్యాయం చేసేటట్లు మినిమం ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉండాలి రేటు. ప్యాకెట్ కేజీ ప్యాకెట్ తీసుకుంటే మన తన తొమ్మిది వందల రూపాయలు ఉంటేనే మనం ఇచ్చే మనుషుల కూలీలకి, మనం అయ్యే సేద్యం ఖర్చుకి, మనం వేసే ఫర్టిలైజర్ అండ్ లిక్విడ్కి అన్నిటికీ మనం ఆ రకంగా చేసుకోగలుగుతాం.
ఇంతవరకు ఎంత పెట్టుబడి పెట్టినారు? ఇప్పుడు మూడు సార్లు అయింది కదా పంట వేసి.
మూడు సార్లు అంటే మినిమం ఒక తక్కువలో తక్కువ లెక్క చేసుకున్న ఒక డెబ్బై వేలు ఉంటుంది దగ్గర దగ్గర. నేను ఇప్పుడు ఎకరా అంటే రెండు వేల నాలుగు వందల చెట్లు ఉంటాయి, రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఆరు వందల చెట్లు ఉంటాయి.
మూడు
ఇప్పుడు మనం ప్రసారం ఒక ఎకరా దున్ననికే వెయ్యి రూపాయలు అవుతుంది, దున్ని పాయనికే రెండు వేలు అవుతుంది, దాన్ని అచ్చుకొట్టనికే గెడానికి రెండు వేలు. ఆ సగటున లెక్క చేసుకుంటే నేను వేసిన ప్రతిసారికి పదహైదు పదహారు వేలు అవుతుంది. అంటే మళ్ళీ కలుపులు తీసినవి అవన్నీ లెక్క చేసుకుంటే మనకు ఒక ఎనభై వేలు దగ్గర దగ్గర అయింది. ఈ రోజుకి ఎనిమిది రూపాయలు వచ్చే పరిస్థితి లేదు.
ఇప్పటి వరకు ఎనభై వేలు కష్ట పెట్టుబడి పెట్టినారు.
ఎనభై వేల రూపాయలు బరాబర్ ఎనభై వేల రూపాయలు అక్షరాల పెట్టుబడి చేయింది. ఇప్పుడు ఎనిమిది రూపాయల పంట తీసే పరిస్థితి కూడా లేదు. ఇక రైతులు ఈ రకంగా ఉంటే ప్రభుత్వమే వాళ్ళని ఆదుకునాలా. మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, దేశం మొత్తం ఇట్లనే ఉంది. ఈ సిక్స్టీ పర్సెంట్ రైతులే ఉన్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంటే ఇక ఎవరేం చేయలేము. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకునేటువంటి చర్యలు తీసుకునాలా. కనీసము రైతులకి ఈ ప్రపంచంలో ఏడ కూడా గిట్టుబాటు ధరలు అనేది లేదు. మన భారతదేశం ఒకటే కాదు, రైతులు పండించే ప్రతి తాన ఎక్కడ కూడా ఈ పరిస్థితి ఇట్లనే ఉండే, దారుణంగానే ఉండే. ఇంకా ఇట్లా ఉంటే రైతు ఏ రకంగా పడుతాడు మీరే చెప్పండి.
ఇప్పుడు అంటే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కంపెనీ విత్తనాలు వేస్తున్నారు మీరు?
నేను ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంటుంది ఇప్పుడు ఇవి క్రిస్టల్ కంపెనీ కానీ, తర్వాత వచ్చేసి కావేరి కానీ, అంటే మొత్తం పైన ఈ విత్తనోత్పత్తి పంటలు వేయడం ఒక ఐదారు సంవత్సరాలు అవుతుంటుంది. ఐదారు సంవత్సరాలల్లో మనం రైతుల మీడియేటర్లని దళారులను బ్రతికించడమే తప్ప మనకంటూ ప్రత్యేకమైన ప్రయోజనం ఏం లేదు. ఇంకొకటి, ఇంతకుముందు ప్రభుత్వం ఏం నిర్ణయం చేసిందంటే ఎవరైతే కౌలుదారో లేకుంటే రైతు సొంత పొలం ఉంటే ఆధార్ కార్డు ఇవ్వాలి, వాళ్ళ పాస్బుక్ ఇచ్చి సొంతంగా పంట చేసుకుంటే ప్రభుత్వమే డబ్బులు డైరెక్ట్ నేరుగా అకౌంట్లో వేస్తామని చెప్పిండ్రి. ఆ ధోరణి కూడా పాటించలేదు. కొంతమంది రైతులు అందరు ఏదో చేసి జిల్లా వ్యాప్తంగా కొన్ని ధర్నాలు, రాస్తారోకోలు, మాకు గిట్టుబాటు ధర కావాలి, లేకుంటే ప్యాకెట్ కింద కావాలి అని అడిగినా కూడా ఎవరు ముందరకు పోతే వాళ్ళని ప్రభుత్వం నోరు మూసి వాళ్ళకి ఏదో నోటికింతో అంత కొట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఇంత దారుణంగా ఉంది. ఇక నోరు తెరిస్తే వానికి ఏదో అంత ఇచ్చి వాడిని ఇది చేసే పరిస్థితులు ఉన్నాయి. మొత్తం పైన విత్తనోత్పత్తి చేసే సీడు ఆర్గనైజర్లు బాగుపడుతున్నారు తప్ప రైతులు ఎవరు బాగుపడతలేరు.
అంటే మీరు ఏ- ఏ ఎక్కడ దగ్గర ఇప్పుడు విత్తనాలు ఎక్కడ తీసుకొచ్చినారు? ఆర్గనైజర్ దగ్గరేనా?
నేను గద్వాల ఆర్గనైజర్లు సుమారుగా ఒక నలుగురు ఆర్గనైజర్లతో తీసుకునేట నేను.
నలుగురు దగ్గర.
నలుగురు దగ్గర మేము ఇప్పుడు సీడ్ పత్తి వేయడం తొంభై తొమ్మిది నుంచి చేస్తున్నాం మేము.
ఉమ్.
తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం నుంచి మేము మా కర్నూలులో మల్లిప్రసాద్ అని ఒక ఆయన ఉండే, నంద్యాల ఆళ్ళగడ్డ నుంచి విత్తనాలు తీసుకొని వేస్తుంటే మేము ముప్పై సంవత్సరాల నుంచి సీడ్ పత్తి చేస్తున్నా. ఇప్పటికీ అదే ధోరణి. ఆ రోజు పదహైదు వేలు కింట ఉండే, పదివేలు కింట ఉండే, ఈరోజు నలభై ఐదు వేలు కింట అన్నా. ఆ రోజు ఇరవై ఐదు రూపాయల కూలుండే, ఈరోజు ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందలు కూలైంది. ఇంకా రైతు ఎట్లకెళ్ళి బాగుపడతాడు? ప్రభుత్వం ప్రత్యేకమైన చర్యలు తీసుకొని రైతులకు ఏదైనా న్యాయం చేయడానికి ప్రయత్నం చేసినా తప్ప ఈ వ్యవస్థ ఇంతే ఉంటుంది, ఇది మారదు. రాజకీయ లబ్ధి కొరకు ఏదో అప్పుడు పూర్తికి కొన్ని పథకాలు పెడతారు, ఆ పథకాలు అప్రయోజనమే తప్ప అవి కూడా అనవసరంగా అడ్డమిదిడ్డమైన దళారుల మధ్యనకే పోతాయి కానీ నేరుగా ఎవరు కూడా లబ్ధిదారికి చేరవు అవి. అంత ఘోరమైనటువంటి పరిస్థితులు నడుస్తున్నాయి.
కింట ధర ఎట్లా ఉన్నాయన్నా ఈ రా- ఈ రకం విత్తనాలు ఇప్పుడు?
కింట ధర మనకి యాభై ఐదు వేలు కింట అన్నారు.
ఈ రకం విత్తనాలు.
ఈ రకం విత్తనాలు యాభై ఐదు వేలు అన్నారు. ఒకవేళ పెంచితే కూడా ఒక ఇరవై ముప్పై పెంచుతామన్నారు. ఈ పరిస్థితుల్లో మనకు వచ్చినటువంటి ఎర్రదెగులు వచ్చింది కదా, ఈ ఎర్రదెగులు వచ్చినటువంటి ఈ వైరస్కు సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళు ఇచ్చిన పైసలు మనకి ఇరవై వేలు ఇచ్చినారా, నలభై వేలు ఇచ్చినారా, ముందస్తు పైసలు ఇస్తారు. ఆ ముందస్తు పైసలను కూడా మనకి మాఫీ చేసి మళ్ళీ కొత్తగా ఇచ్చేటట్టు ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేస్తే బాగుంటుందని మా ఆలోచన. ఎందుకంటే మేము రెండు మూడు సార్లు పీకేయడం వల్ల రైతులు పూర్తి స్థాయిలో నష్టపోయినాం. మేము విత్తన పత్తి ఇచ్చేటటువంటి విత్తనాలు పూర్తి స్థాయిలో నాణ్యమైనటువంటి మంచి దిగుబడి వస్తుంది, మంచి పంట వస్తుంది, మొలక కూడా నీకు ఖచ్చితమైనటువంటి మొలక మొలుస్తుంది. ఇప్పుడు నాలుగు విత్తనాలు మనం భూమిలో వేస్తే రెండు విత్తనాలు మలిచే పరిస్థితి లేదు.
అంటే ఇప్పుడు మళ్ళీ ఇవి బోర్లు ఉన్నాయా దీనికి ఏమైనా కాలువ నీళ్ళు పెడతారా?
దీనికి బోర్ ఉంది, బోర్ బోర్ ఉంది బోర్ ఉంది బోర్ ఉంది.
బోర్ ఉందా దీనికి?
అది కూడా తక్కువ పోస్తుంది నీళ్ళు.
ఎన్ని ఎకరాలు వేసినారు ఇప్పుడు ఇది సీడ్ పత్తి?
సీడ్ పత్తి మేము ఒక ఎకరన్నర ఎకర ఎకరన్నర వేసిన నేను.
ఎకరన్నర వేసినారు. సరిపోతాయా నీళ్ళు మరి బోర్ నీళ్ళు ఎకరన్నరకి?
సరిపోతు సరిపోతాయంటే ఇక అట్లే సరిపోతున్నాయి. సరిపోకపోతే ఇక మనం ఇక అంతే పరిస్థితి ఉంటుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ ఎంతవరకు చదువుకున్నారన్న మీరు?
నాది మేము బిఏ బీఎడ్ అయిపోయింది.
బిఏ బీఈడి ఎక్కడ చేసినారు? బిఏ బీఈడి
నేను ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఇప్పుడు మనం ప్రజెంట్గా గద్వాల ఎంఏడి కాలేజీలో డిగ్రీ అయిపోయింది నాది. టీపీటీ అయిపోయింది. టీపీటీ నంద్యాల కాలేజీలో చేసిన నేను, నంద్యాల నంద్యాలలో చేసిన నేను.
నంద్యాల. బీఈడి
బీఈడి చేయలేదు, టీపీటీ చేసిన.
టీపీటీ చేసినారు.
టీపీటీ అంటే ఈక్వల్నెస్ బీఈడి టు టీపీటీ.
ఎన్ని సంవత్సరాలు అయిందా మీ కోర్స్ అయిపోయి?
నేను నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయి టూ థౌజండ్ నైన్లో అయిపోయింది, టెన్లో అయిపోయింది.
టెన్లో అయిపోయింది,
నాది టీపీటీ అయిపోయి టూ థౌజండ్ సిక్స్టీన్లో అయిపోయింది.
సిక్స్టీన్లో అయిపోయింది. అప్పటి నుంచి ఇంకా వేరే
ఇంకా ఈ వ్యవసాయమే చేస్తాను నేను. పుట్టినప్పటి నుంచి మేము రైతు కుటుంబం కదా, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇదే రైతు కుటుంబంలో పుట్టినాము. ఈ పంటలు పండిస్తూనే ఉన్నాము, నష్టం వస్తూనే ఉంది, చేస్తూనే ఉన్నాము. నాకు ఇప్పుడు దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. ప్రభుత్వం ఏ రోజు కూడా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు రైతులకు చేసింది ఏమీ లేదు.
అంటే ఏమన్నా జాబ్స్కి ఏమన్నా ట్రై చేయరాదా అన్న అప్పటి?
జాబ్ ట్రై చేసిన నేను హౌసింగ్ కార్పొరేషన్లో అవుట్ సోర్సింగ్ వర్క్ ఇన్స్పెక్టర్గా నేను దగ్గర దగ్గర two thousand six to two thousand sixteen వరకు నేను ఉద్యోగం చేసిన. రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణ, మనం వాస్తవానికి తెలంగాణ వస్తే ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయని చెప్పి మేము తెలంగాణ గెలిపించుకున్నాము. తెలంగాణ గెలిపించుకునే దాంట్లో పెన్ డౌన్ కానీ, సహాయ నిరాకరణ కానీ, తర్వాత వచ్చేసి మనము ఈ మిలియన్ మార్చ్ కానీ, ప్రతి కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం సాధించుకునే కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో మేము మా వంతు ప్రయత్నంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులము పాల్గొన్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత మనకు రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ వస్తే రెండు వేల పదహారు మే ముప్పై ఒకటి తారీఖున మమ్మల్ని తొలగించినారు. ప్రభుత్వం పని లేదు అని చెప్పి మమ్మల్ని రిమూవ్ చేస్తున్నట్టు ఒక సర్వీస్ నోటీస్ ఇవ్వలేదు. అడ్డంగా తొలగించే మేము ఇప్పటికీ కూడా మాకు ఉద్యోగం వస్తుందనే ఆలోచనతో ఎదురు చూస్తున్నాము. ప్రభుత్వం పూర్తి స్థాయి ఇట్లాంటివి అవగాహన లేని పనులు చేయకుండా ఉండడం చాలా ఉత్తమమైన పని అనుకుంటున్నాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఆయన చెప్పినట్లయితే ఇక్కడైతే ఆయన ఈ విధంగా అయితే చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. రాశికి సంబంధించిన విత్తనాలు ఫ్రెండ్స్ ఇవైతే చెట్లు కూడా ఈ విధంగా అయితే మూడు సార్లు తీసి వేయంగా అయితే మూడోసారి అయితే చెట్లు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆయన ఇప్పటికి కూడా పెరగలేదంటే ఫ్రెండ్స్ ఇదైతే చెట్లు. ఆయన మందులు కూడా స్ప్రేలు కూడా అయితే కొట్టినారంట వీటికైతే. ఇవి ఇంకా ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ సంవత్సరం అయితే విత్తనాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ ఆయన అయితే ఈ విధంగా అయితే సీడిపత్తి కూడా అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సీడిపత్తి కూడా ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కవర్ చేసి పెట్టినారు, రెడీగా చేసి పెట్టినారు ఫ్రెండ్స్ ఇదైతే సీడిపత్తి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కవర్ చేసి చేయాలి ఫ్రెండ్స్ ఇదైతే చీడిపత్తి మాత్రము.
ఈ రకంగా చేయాల్సి ఉంటుంది. ప్రిపేర్ చేస్తే మళ్ళీ మార్నింగ్ ఇట్లా చేయాలి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇడిపత్తి అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఎవరైనా కొత్త వాళ్ళు నేర్చుకోవాలనుకునే వాళ్ళైతే ఈ వీడియోని చూసి అయితే నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మీరైతే ఈ విధంగా అయితే చెడిపత్తి అయితే రాశి కంపెనీకి సంబంధించిన చెట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎకరన్నర ఫ్రెండ్స్ ఇదైతే చూడండి, చూస్తున్నారు కదా విజువల్స్ ఇవన్నీ. ఎకరన్నర అయితే ఈ విధంగా సిడిపత్తి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మూడోసారి ఫ్రెండ్స్ వేయడం అయితే. ఈయన పెట్టుబడి అయితే ఎనభై వేల వరకు అయితే పెట్టినారంట ఫ్రెండ్స్. ఈ పెట్టుబడి అయితే రెండు సార్లు ఎర్ర తెగులు వచ్చి తీసివేయంగా మూడోసారి అయితే అదే విత్తనం అయితే పెట్టినాడు. మూడోసారి పెట్ట పెట్టిన తర్వాత కూడా అయితే మొక్క ఎదుగుదల అయితే రాలేదు. అదే అదే చిన్నగానే ఉన్నాయి ఫ్రెండ్స్ మొక్కలు అయితే. పెద్దగా అయితే ఇవేమి చెట్లు మంచిగా ఎదుగుద ఎదుగుదల కానీ చెట్టు యొక్క కాయ కానీ అయితే ఇంకైతే దీంట్లో సరిగా రాలేదు అని అయితే రైతు చెప్తున్నారు ఫ్రెండ్స్. దీన్ని అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని.